బాబు జగజీవన్ రామ్ గారి నూట పంతొమ్మిదవ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ పండుగ ఉత్సవాల్లో జరుపుకుంటున్నటువంటి దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో ముఖ్యంగా మన నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన్ని జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమం బాబు జగ్జీవన్ రామ్ గారికి మన ఘనంగా నివాళులు అర్పిస్తూ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని జగ్జీవన్ రామ్ గారు దేశ స్వాతంత్ర సమర ఆ రోజు మహాత్మా గాంధీ గారి పిలుపు ఇప్పుడు సత్యాగ్రహంలో పాల్గొన్నటువంటి వ్యక్తి ఈ దేశంలో అత్యున్నతమైన స్థానాలు అలంకరించినటువంటి వ్యక్తి పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా ముఖ్యంగా ఉప ప్రధానిగా అనేక నిర్వహించడమే కాకుండా మానాటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గాంధీ పురాజీ దేశాయి లాంటి నాయకుల రానవత్వం నాయకత్వాన ఆయన అనేకమైనటువంటి శాతలను నిర్వహించి ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాముడైనటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి జన్మదినాన్ని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఇల్లు జరుపుకుంటున్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ అదేవిధంగా ఆయన కూతురు లోక్సభ స్పీకర్గా కుమారిగా ఉన్నప్పుడు ఆమె ఆధ్వర్యాన ఈరోజు అనేక పోరాటాల తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినటువంటి ఘనత కూడా వారికే దక్కింది తద్వారా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ పరంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్య పాలలో సంక్షేమ హాస్టళ్ళు కానీ విద్యాభివృద్ధి పట్ట కానీ ఉద్యోగాల రిజర్వేషన్లో కానీ దళిత దళితులతో చేసినటువంటి విషయాన్ని అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైందనేటువంటి విషయాన్ని మనమంతా గుర్తుంచుకొని ఈ విషయాలను ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్య దేశంలో మనవంతు బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మనమందరం ప్రజలకు తెలియజేయవలసినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే జగ్జీవన్ రామ్ గారు స్వాతంత్ర సబర కాకుండా ఈ దేశంలో ప్రజాస్వామ్య రక్షణలో ముందున్నటువంటి వ్యక్తిగా మనం గుర్తుంచుకోవాలి జగ్జీవన్ రామ్ గారి పాటలో మనమందరం నడిచి ఇంకా పది కాలాల పాటు ప్రపంచంలోనే అతి గొప్ప ప్రజాస్వామ్యంగా పెరుగుతున్నటువంటి మన దేశాన్ని కాపాడుకునేటటువంటి బాధ్యత కూడా మన అందరికీ ముందు విషయాన్ని మనం తెలుసుకోవచ్చు ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యం మన దేశం ఈ ప్రజాస్వామ్యంలో మనవన్న బాధ్యత ఏంటి కర్తవ్యం ఏంటి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యంలో మనకు ఏం హక్కులు ఇచ్చారు ఆ హక్కులను ఈరోజు ఏ విధంగా ప్రజలకు తెలియజేసే బాధ్యతలు మనం అనే అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం మనమే కాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త కూడా చేర ఈ విషయాన్ని చేరవేయవలసినటువంటి బాధ్యత మనకు పెద్ద విషయాన్ని తెలుసుకోవాలా అన్నిటికన్నా గొప్ప ఈ దేశ ప్రజాస్వామ్యంలో ఆ రోజు కల్పించినటువంటి రాజ్యాంగ హక్కు ప్రకారంగా ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాల ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి అది పంచాయతీ ఎన్నికలే కానీ మున్సిపల్ ఎన్నికలే కానీ శాసనసభ ఎన్నికలే కానీ లోక్సభ ఎన్నికలే కానీ దాని ద్వారానే మనం మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటున్నాం ఆ ప్రజాస్వామ్య రక్షణలో మన వంతు బాధ్యత మన యొక్క ప్రమేయం ఏ మేరకుందనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు మనం ఆలోచించడానికి మనం చూడటటువంటి పరిస్థితులను పూర్తిగా అవగాహన చెప్తూ ఆలోచించి సరియైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనకి చిన్నటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మన అదృష్టంగా భావిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా జరిగే పండుగలో భాగం మనం మన జిల్లాలో జగీవంతరావు గారి జన్మదినాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం వేసి ఇంతకుముందే నేను జిల్లా యంత్రాంగం ద్వారా ప్రభుత్వం ద్వారా జరిగే కార్యక్రమం అంబేద్కర్ భవన్లో అక్కడ జగ్జీవన్ రామ్ గారి స్టాచ్యూ తీసుకోవడం వల్ల మాకు మేమందరం కలిసి కట్టుగా గౌరవనీయులు మన బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు కూడా కార్యక్రమంలో పాల్గొని మనం నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే ఎంతుడి వాళ్ళు అక్కడ జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితో ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ ఉందనేటువంటి విషయాన్ని గుర్తించవడానికి ఈ రెండు మూడు అంశాలు నేను గుర్తు తీసుకొచ్చిన అందువలక నాతో పాటు చూసినటువంటి ఉన్నదావిస్తారు విద్యాసావరం అదేవిధంగా రావు గారు రామకృష్ణ గారు రామ్ జోపి గారు అదేవిధంగా బీసీ సంఘం అధ్యక్షులు ఎస్సీ సంఘం అధ్యక్షులు ఎస్పీ సంఘం అధ్యక్షులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది మన బాధ్యతగా నేను మనం కుక్కరం చేస్తే అదే పని కాదు అందరం చేస్తే ఆ రోజు చేసే ప్రజాస్వామ్యం స్వాతంత్ర కొరకు మహాత్మా గాంధీ గారి నాయకత్వాన్ని ఏ విధంగా జగ్జీవన్ రామ్ గారు పాల్పడ్డారో అదేవిధంగా రేపు రాబోయే ప్రజాస్వామ్యం రక్షణలో మాత్రం చిన్నప్పుడు పాల్గొనాలని కోరుకుంటూ చివరగా అంత పెద్ద వ్యక్తి స్వాతంత్ర సమరయుడు సమయోధులు జగ్జీవన్ రామ్ గారు అనేకమైనటువంటి పదవుడి ప్రజాస్వామ్యంలో ఆయనకి మన్న తెచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మన అందరి ద్వారా ఉపయోగపడతా ఉన్న భారత రత్న ఇవ్వాలనేటువంటి విషయాన్ని మన నియోగం ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఇస్తుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆయనకు భారతరత్న కల్పించాలనేటువంటి మాట చెప్తుంది गाॾी क्राक स्कूल